శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వశిష్ఠుడు చెప్పెను. ఈ విధంగా ఇక్కడకు అక్కడకు గణేశుని వలన విసరబడి తుదకు కైలాసానికి చేరుకున్నందుకు రాముడు సంతోషించెను. ఆత్మ పరాభవానికి విచారించెను. నిర్వికార స్థితిలో ఉన్న గణేశుని ఎదురుగా చూసి రాముడు అధికంగా కోపం కలవాడయ్యెను. గణేశునిపై పరశువును విసిరెను. గణేశుడు అది చూసెను. పితరుడు ఒసగిన అమోఘమైన పరస్వధం వ్యర్థం కాకుండుట కోరి ఆ పరస్వధాన్ని గణేశుడు తన ఎడమదంతంతో గ్రహించెను. ఆ దంతం కుఠారం చే పగిలి భూమిపై రాలెను. వజ్రంచే కొట్టబడిన పర్వతం వలె భూమి అంతా రక్తసిక్తమయ్యెను. దంతపాతం వల్ల సముద్రములలో సహితం ద్వీపములు పర్వతములు విధ్వస్తములయ్యెను. పృథ్వీ కంపించెను. లోకాలు భయంతో కూడినవయ్యెను. ఆ సన్నివేశాన్ని చూస్తున్న దేవతలలో స్వర్గమున కొన్ని హాహాకారాలు వెడలెను. కార్తికేయులు మొదలగు వారు మిక్కిలి భయం కలవారైరి. గట్టిగా ఏడ్చిరి, అరచిరి. అంత దంతం పడ్డ ధ్వనిని ప్రజలందరి కోలాహలం విని పార్వతీ శంకరులక్కడికి వచ్చిరి. తన ముందు ఏకదంతుడై ఉన్న హేరంబని చూసి స్కందుని పార్వతీదేవి ఇదేమి, ఏమి కారణమని అడిగాను. తల్లి అడగగా దేవతా సేనాని అయిన స్కందుడు తల్లికి మొదటి నుండి జరిగిన వృత్తాంతమంతా రాముడు వినుచుండగానే చెప్పెను. జగజ్జనని అగు ఆమె మొత్తం వృత్తాంతం వినెను. కోపంతో ప్రాణనాయకుడైన శంకరునితో ఇట్లనెను: పరమేశ్వర, ఈ నీ శిష్యుడు భార్గవుడు నీకు పుత్రునితో సమానం. నీ వలన అతడు గొప్ప తేజమును కవచాన్ని పొంది మూడు లోకములందు విజయుడయ్యెను. అధిక శక్తి సామర్థ్యం కలిగిన కార్తవీర్యుని యుద్ధమునందు జయించెను. తన కార్యాన్ని సాధించుకుని రాముడు నీకు తన కుఠారం చేత నీ కుమారుని దంతమును పడగొట్టుట అను దక్షిణ ఇచ్చెను. నీవో ఈ కార్యం చే కృతార్థుడవయ్యితివి, సంశయం లేదు. నీ శిష్యసత్తముడైన భార్గవుని ఓ ఈశ్వర రక్షించు. అతడు సర్వకార్యములను సద్గురువైన నీ యొక్క దయచే సాధింపగలడు. ఇక్కడ నేను ఇంక క్షణముండను. ఓ విభో, నన్ను అవమానించితివి. నేను ఇద్దరు పుత్రులతో కూడుకుని నా తండ్రి గారి గృహానికి పోయేదను. సజ్జనులు సేవకురాలి కుమారుని తమ కుమారుని వలె సత్కరిస్తారు. నీ కుమారుడో నీచే మాట మాత్రమైనా గౌరవించబడలేదు. అందుకే నేను దుఃఖితను, నేను వెడలిపోయేదను. భగవంతుడైన ఈశ్వరుడు పార్వతీ వచనాలు విని మంచిదని కాని మంచిది కాదని కాని నోరు విప్పి పల్లెత్తు మాటైనా పలకలేదు. వెంటనే ఈశ్వరుడు నమస్కరించి ప్రార్థించిన వారి దుఃఖమును నాశనం చేయు కృష్ణుని మనసా స్మరించెను. కృష్ణుడు గోలోకనాథుడు, గోవులకు ప్రభువు. ఇతరులను అనేక విధాలుగా ఆయన ఓదార్చుటలో పండితుడు. తలచినంత మాత్రాననే ప్రణతార్తి హరుడు, దయాసింధువు, భక్తులకు వసుడు, అఖిలేశ్వరుడు, మేఘశ్యామవర్ణుడు, విశదవదనుడు, రత్నకేయూరహారుడు, విద్యుత్ వలె ప్రకాశించు వస్త్రం కలవాడు, మకర సదృశమైన కర్ణకుండలాలు కలవాడు, బర్హిపించ సదృశమైన శిరపించం కలవాడు, మణిగణయుతుడు, చిరునవ్వు కలవాడు, గోపీనాథుడు, అత్యంత ప్రథిత యశస్వి, కౌస్తుభ మాణిక్యంచే ప్రకాశించు వక్షస్థలం కలవాడు, భగవానుడు, కేశవుడు, రాధాసహితుడు, దామోదరుడు, శ్రీమంతుడు, అపరాజితుడు, జ్ఞాన సముద్రుడు, స్వతేజస్సు చేత ఎల్లరను తేజస్సందు అతిశయించిన వాడైన కృష్ణుని చూసి ఈశ్వరుడు మనసందు సంతోషింపబడిన వాడయ్యను.
న్యాయానుగుణంగా అతనికి శివుడు నమస్కరించెను. రాధతో కూడా ప్రభువును అభ్యంతర గృహంలోనికి ప్రవేశింపచేసెను. అత్యంత ఆదరంతో అతన్ని రత్నసింహాసనమున ఆసీనుని చేసెను. తన కుమారులతో అచటికి వచ్చిన పార్వతీదేవి పుత్రులతో కూడుకొని సంతోషంతో అతనికి నమస్కరించెను. శిరస్సు వంచుకుని రాముడచ్చటికి వచ్చి పార్వతీదేవి చరణోపాంతమున నేలపై పడెను. అతడు అధికంగా ఆకులమానసుడయ్యెను. తన ముందు నేలపై వ్రాలి నమస్కరించిన భార్గవుని పార్వతి అభినందించకపోవుట చూసి జగన్నాథుడైన కృష్ణుడు తన వాక్కులచే పార్వతిని అనునయిస్తూ ఇట్లు పలికెను. ఓ పర్వతరాజపుత్రి, చంద్రుని మించిన సౌందర్యం కలదానా, ఈ జమదగ్ని కుమారుని నీ అంకదేశమున చేర్చుకొనము. నీ చేతుల నీ సరోజమును అతని తలపై ఉంచము. భవభయహారిణి, అనంతగుణ, శంభు విహారిణి, కల్మషనాశిని, కృతకిల్బిషుడైనను నీ చరణంపై పడి ప్రార్థించిన వాడగుట ఈతనికి వరమొసగము. ఓ పూజ్యురాల, వేదోక్తమైన నా వచనం వినము. దాన్ని విని నీవు తప్పక హర్షితురాల వగదువు, సందేహం లేదు. వినాయకుడు నీ కుమారుడు, మహానుభావుల్లో మహానుభావుడు. అతన్ని కామం, క్రోధం, ఉద్వేగం, భయం ఎప్పుడూ చేరవు. ఓ పుణ్యరాల, అతని పుణ్యమైన నామాలు వేదాలలో, స్మృతుల్లో, పురాణాల్లో చెప్పబడినవి. అవి అన్ని పాపహరంలో వాని చెబుతున్నాను. ప్రమథగణములు నానా రూప మహాబలములు. వానికి ఈతడు ఈశుడు అధిపతి. అందుకే గణేశుడని కీర్తించబడినాడు. అతని ఉదరమందు భూత భవిష్య వర్తమాన స్థితములైన బ్రహ్మాండములు అఖిలములు కలవు. అందుకే లంబోదరుడు. దేవయోగం చే శీర్షం భిన్నమై ఏనుగు తలచే మరలా స్థితిమగట వలన గజాననుడు. పూర్వం చతుర్దశి నాడు ఉదయించిన చంద్రుడు దర్భి చేసప్తుడై అతరుడు. అప్పుడు విఘ్నేశ్వరుడు అతన్ని అనగా చంద్రుని పాలమును ధరించెను. అందుకే విఘ్నేశ్వరుడు బాలచంద్రుడైనాడు. జాతవేదుడు పూర్వం సప్తఋషులచే శపించబడెను. అందుకే సంక్షయం పొందెను. అయినను ఈ వినాయకునిచే జాతవేదుడు మరలా ప్రజ్వలించబడెను. అందుకే గణేశుడు శూర్పకర్ణుడైనాడు. పూర్వం దేవాసుర యుద్ధమున దేవతాగణాల చేతడు పూజితుడయ్యెను. వారి విఘ్నములను నివారించెను. అందుకే విఘ్ననాశకుడని స్మరించబడుచున్నాడు. ఓ దేవి, ఇప్పుడు రామునిచే దైవికంగా కుఠారం చే పగలగొట్టబడి ఏకదంతుడైనాడు. ఓ హరవల్లభే, భవిష్యత్ కాలాన బ్రహ్మ సృష్టిలో ఈతని తొండం వక్రమగను. అందుకే బుధులు ఇతని వక్రతుండనిగా స్మరింతురు. ఓ తల్లి, నీ కుమారునికి నామాలున్నవి. స్మరించినంత మాత్రం చేతనే అవి పాపహరములు, త్రికాలానుగతములు కూడా. ఈ 13వ కల్పానికి పూర్వం 10వ సృష్టిలో అందరి దేవతలచే మున్ముందుగా పూజనందువానుగా నేను ఇతనికి వరమిచ్చితిని. జాతకర్మాది సంస్కారములందు, గర్భాధానాదులందు, యాత్రయందు, వాణిజ్యమందు, దేవతార్చనమునందు, శుభ సమయమందు, సంకట సమయమందు ఎవ్వడు గజానని పూజించెనో అతనికి సర్వకార్యములు సిద్ధించును.
వశిష్ఠుడు ఇట్లనెను. మహాత్ముడైన కృష్ణుడు ఇట్లనట విని జగజ్జనని పార్వతి ఆశ్చర్యచకితురాలయ్యెను. శివసన్నిధి యందు పార్వతి సమాధానం పలకక ఉండగా శివరూప సనాతనియగు రాధ దేవితో ఇట్లనెను. ప్రకృతి పురుషుడు ఈ రెండు అన్యోన్యాశ్రయాలు. ఈ ప్రపంచాన మాత్రం రెండు భిన్నంగా ఉన్నట్టు కనిపించవచ్చు. నీవు నేను ఒకటే, మనలో ఇద్దరికీ భేదం లేదు. నీవు విష్ణువు, నేను శివుడను. ఆకారమున రెండు రూపములు పొంది తిని. శివుని హృదయాన విష్ణువు నీ రూపం పొందెను, మరి విష్ణుని హృదయాన శివుడు నా రూపం పొందెను. ఈ మన ఇరువురిలో ప్రభువులలో భేదము కానరాదు. ఓ పూజ్యురాల, ఈ రాముడు వైష్ణవుడు, శైవత్వం పొందెను. ఈ గణేశుడు సాక్షాత్తు వైష్ణవత్వం పొందిన శివుడు. ఈ విధంగా రాధ పలికి గజాననుని తన ఒడిలో పెట్టుకొని శీర్షం ఆఘ్రాణించి తన హస్తంతో అతని కపోలం తాకెను. తాకినంత మాత్రాన అతని చెక్కిలిపై పుండు మానిపోయెను. రాధచే ఆశ్వాసించబడి పార్వతి సుప్రసన్న అయ్యెను. ఆమె పాదములపై పడి నమస్కరించిన రాముని తన చేతులతో లేవనెత్తి తొడ మీద కూర్చుండబెట్టుకుని మూర్ధము ఆఘ్రాణం చేసి దీవించెను. రామగణేశుల యొక్క ఈ సత్కారం చూసి కృష్ణుడు స్కందుని తన తొడ మీద కూర్చుండబెట్టుకొనెను. అంత వచ్చిన శ్రీరాముని వలన శంభుడు ప్రీతుడయ్యెను. శంభుడు అతన్ని తన ఉత్సంగమున ప్రేమతో కూర్చుండబెట్టుకుని సత్కరించెను. ఓం శాంతి శాంతి శాంతి.